టీ ట్వంటీ ప్రపంచకప్ ఆరంభంలోనే అమెరికా పాకిస్తాన్కి దిమ్మ తిరిగే కౌంటర్ ఇచ్చింది. మొదటి మ్యాచ్లోనే అద్భుతమైన విక్టరీ నమోదు చేసింది. అసలు ఈ మ్యాచ్ ముందు వరకు కూడా అమెరికాని ఒక పసికూన జట్టుగా ఫీల్ అయ్యింది పాకిస్తాన్. అంతవరకు ఆగకుండా అమెరికా జట్టు ఇండియాకి బి టీంలా ఉంది అని వ్యాఖ్యానించారు. చాలా చులకనగా మాట్లాడారు. కానీ ఆటలోకి వచ్చేసరికి సీన్ రివర్స్ అయిపోయింది. పాకిస్తాన్ని మట్టి కరిపించి అద్భుతమైన విజయాన్ని సొంత గడ్డపై నమోదు చేసుకుంది. తాము కూడా ప్రపంచ కప్ బరిలో ఉన్నామని, ఫేవరెట్స్ అని నిరూపించింది, సత్తా చాటింది. టీ ట్వంటీ వరల్డ్ కప్లో టై అయిన మ్యాచ్లు ఇలా ఉన్నాయి. ఇండియా పాకిస్తాన్ మధ్య రెండు వేల ఏడులో దర్బన్లో ఒకసారి మ్యాచ్ టై అయితే, రెండోసారి రెండు వేల పన్నెండులో రెండుసార్లు మ్యాచ్లు అయ్యాయి. ఈ టోర్నమెంట్లో నమీబియా మరియు ఒమన్కి మధ్య జరిగిన మ్యాచ్ టై అవ్వగా, లేటెస్ట్గా అమెరికాకి పాకిస్తాన్కి జరిగిన మ్యాచ్ టై అయ్యింది. మొదట బ్యాటింగ్ చేసిన పాకిస్తాన్ ఇరవై ఓవర్లకి నూట యాభై తొమ్మిది పరుగులు మాత్రమే చేయగలిగింది. అయితే ఆ జట్టు పవర్ ప్లే స్కోరు ఆరు ఓవర్లలో కేవలం ముప్పై పరుగులు మాత్రమే చేసి మూడు వికెట్లు కోల్పోయింది. పాకిస్తాన్కు ఎదురు దెబ్బ పవర్ ప్లేలోనే జరిగింది. తర్వాత పుంజుకున్న టీం నూట యాభై తొమ్మిది పరుగులు చేసింది. ఆ తర్వాత చేసింగ్ బరిలోకి దిగిన అమెరికా నూట యాభై తొమ్మిది పరుగులు చేసి మ్యాచ్ డ్రా చేసింది. సూపర్ ఓవర్లో మొదట బ్యాటింగ్ చేసిన అమెరికా పదిహేడు పరుగులు చేసింది. ఆ తర్వాత చేసింగ్లో పాకిస్తాన్ పదమూడు పరుగులు మాత్రమే చేయగలిగింది. నిజానికి పాకిస్తాన్ ఓడిపోవడానికి సూపర్ ఓవర్లో బౌలింగ్ చేసిన అమీర్ కారణం అని చెప్పొచ్చు. ఎందుకంటే సూపర్ ఓవర్ బౌలింగ్ చేసిన అమీర్ ఏకంగా ఏడు బంతులు వైడేశాడు. ఫలితంగా ఏడు రన్స్ యాడ్ అవడం ద్వారా పదిహేడు పరుగులు, భారీ పరుగులు అయితే అమెరికా చేయగలిగింది. అదే ఆ ఏడు పరుగులు కనుక ఇవ్వకుండా మంచిగా బౌలింగ్ చేస్తుంటే అమెరికా కేవలం పది పరుగుల లోపే కట్టడి చేయగలిగేది పాకిస్తాన్. అలానే విజయం కూడా సాధించి ఉండేది. ఇక పాకిస్తాన్కి తర్వాత మ్యాచ్ ఇండియాతో ఆడనుంది. టీమిండియాతో ఖచ్చితంగా మ్యాచ్ అయితే గెలవాల్సి ఉంటుంది. లేకపోతే వరల్డ్ కప్ నుంచి వైదొలగనుంది పాకిస్తాన్. తాజా పాకిస్తాన్ ఓటమిపై స్పందించాడు ఆ టీం మాజీ స్టార్ బౌలర్ షోయబ్ అఖ్తర్. అమెరికా జట్టు బౌలర్లు చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. వాళ్ళు బౌలింగ్ చేస్తుంటే వాళ్ళు బౌలర్లు వేస్తున్నారా లేకపోతే బుల్లెట్లు వదులుతున్నారా అన్న ఫీలింగ్ వచ్చింది. కానీ అదే సందర్భంలో పాకిస్తాన్ బౌలర్లు మాత్రం తేలిపోయారు. వాళ్ళ ఎక్స్పీరియన్స్ ఎందుకు పనికి రాలేదు. అలాంటి స్లో పిచ్చెస్ మీద చెత్త బౌలింగ్ వేయడం ద్వారా పాకిస్తాన్ ఓటమి పాలైందని షోయబ్ అఖ్తర్ ఫీల్ అయ్యాడు.